మొహరం పీర్ల పండుగ సందర్భంగా హుజూర్ నగర్ పట్టణంలోని పీర్ల చావిడి వద్ద తొమ్మిది రోజుల పాటు జరిగిన పీర్ల ఉత్సవాల ముగింపు కార్యక్రమంలో భాగంగా పదవ రోజు బుధవారం సిఐ చరమంద రాజు పాల్గొని పీర్ల ఆశీస్సులు తీసుకున్నారు. అనంతరం భక్తులు, ముజావర్లు పీర్లు అగ్నిగుండం చుట్టూ ప్రదక్షిణ చేసి అగ్నిగుండాన్ని మూసివేశారు. పీర్ల వద్ద ప్రత్యేక ప్రార్థన చేసి పీర్లను ఊరేగింపుగా మేళతాళాలతో తీసుకెళ్లి పీర్ల బావిలో వేయడం జరిగింది. ఈ సందర్భంగా ముజావర్ షేక్ సైదా మాట్లాడుతూ పది రోజుల పాటు పీర్ల పండుగను అంగరంగ వైభవంగా నిర్వహించడం శుభ పరిణామమని, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని మొక్కులను తీర్చుకొని పండుగను విజయవంతం చేశారన్నారు.
ఈ మొహరం పండగ అందరు కలిసి ఇది చాలా గొప్ప పండగ. పెద్దలు పీర్లని ఊళ్ళో ఊరేగింపుగా తిప్పేది ఎందుకంటే ఊళ్ళో ధూపరాజం వేయటం వల్ల ఊరికి మంచి జరుగుద్దనే ఆలోచనతోనే ఆ రోజు పెద్దలు ఊళ్ళు పీర్లని ఊళ్ళల్లో గ్రా వీధులలో తిప్పటం జరిగింది. అదే ఆనవాయితీకి ఇప్పుడు కూడా అది కనుమరుగైపోయింది. అది కనుమరుగు కాకుండా మళ్ళీ కొనసాగాలనే ఆలోచనతోనే ఈ పీర్ల పండగని గొప్పగా చేయాలనే ఆలోచనతోనే ఈ కార్యక్రమం పది రోజులు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముందుగా అందరికీ మొహరం శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ పది రోజులు సహకరించిన పోలీస్ సిబ్బందికి, రెవెన్యూ అధికారులకి, అలాగే మీడియా మిత్రులకి, అలాగే గ్రామ పెద్దలకి, ప్రజలకి, మున్సిపల్ అధికారులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ పీర్ల పండగ అనేది చాలా గొప్ప చరిత్ర గల పండగ. కొన్ని సంవత్సరాల నుంచి ఇది కనుమరుగైపోయింది. ఇది మా తాత ముత్తాతల కాడి నుంచి వారసత్వంగా వస్తుంది. ఇది వారసత్వంగా వచ్చే పండగని కనుమరుగు కాకుండా ముందుకు తీసుకోవాలనే ఆలోచనతోనే ఇంత గొప్పగా దీనికి ఎలాంటి వనరు లేకుండా, దీనికి ఎలాంటి ఆదాయం లేకుండా సొంత ఖర్చులతోనే మేము ఈ కుటుంబం దీన్ని ముందుకు తీసుకుపోయి పండగని ఇంకా గొప్ప చేయాలనే ఆలోచన తప్ప ఇది అందరూ ప్రజలది, అందరూ ఊరు గ్రామానికి సంబంధించింది, అన్ని కులాలు.